Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 137వ భాగం. ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న సాకేత్ దగ్గరికి వచ్చింది గౌతమి. ఏంటి గౌతమి అని అతన్ని చూస్తే, నువ్వు పెట్టిన ఈ బిజినెస్ చాలా పెద్ద పొజిషన్కి రావాలి బావా, నీకోసం ఈ చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను అంటూ చిన్న గిఫ్ట్ బాక్స్ని అందించింది సాకేత్కి గౌతమి ఫంక్షన్లో. ఏంటిది? నవ్వుతూ దాన్ని ఓపెన్ చేసి సిల్వర్ కలర్లో ఉన్న వాచ్ని సాకేత్ చేతికి పెడుతుంటే, చాలా బాగుంది గౌ. Thank you బావా, ఈ వాచ్లో అలారం కూడా సెట్ చేశాను. ఎందుకు? నువ్వు మర్చిపోయినా టైం టు టైం భోజనం చేయడానికి అలారం మోగినప్పుడల్లా నీకు నేనే గుర్తు రావాలి బావా అని గౌతమి అంటే, నువ్వు ప్రత్యేకంగా గుర్తు రావాల్సిన అవసరమేముంది గౌతమి, రోజు ఇంట్లోనే ఉంటావు కదా అన్నాడు సాకేత్. సన్నగా నవ్వి, నేను లేనప్పుడు ఇది గుర్తు చేస్తుందిలే బావా అని ఆ వాచ్ని అతని చేతికి పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే నవ్వుతూ తన వైపే చూశాడు సాకేత్. వాళ్ళిద్దరినీ చూస్తున్న సంజయ్ నవ్వుకుని పక్కకెళ్ళిపోతుంటే అనుకోకుండా ఎదురుగా వస్తున్న సవితకి డాష్ ఇచ్చాడు. పొరపాటున తన చేతిలోని ఫోన్ కింద పడిపోయింది. అప్పటికే సుధీర్తో కాల్ మాట్లాడుతుండడంతో స్క్రీన్ మీద నేమ్ కనిపిస్తుంది సంజయ్కి. దాన్ని బెండై తీసుకోబోయేవాడు కాస్త ఫ్రెండ్తో మాట్లాడుతున్నానన్నయ్యా, చూసుకోలేదు అంటూ లైన్ కట్ చేసి ఫోన్ తీసుకుని వెళ్ళిపోయింది సవిత. డౌట్గా తన వైపు ఒకసారి చూసి వెళ్ళిపోయాడు సంజయ్. ఆ రోజంతా కుటుంబంతో సరదాగా గడుపుతూ అక్కడే ఉండిపోయారు సంజయ్ రాధికలు. రేపటి నుండి స్టార్ట్ చేద్దాం అని ఎవరితోనో ఫ్రెండ్తో మాట్లాడుతున్న సాకేత్కి భోజనం తీసుకొచ్చింది గౌతమి. ఓకే ఓకే మార్నింగ్ వచ్చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసి, ఎక్కడికి నువ్వు తీసుకొచ్చావు, నేనే వచ్చావని కదా అంటే, పర్లేదులే బావా, 4 రోజుల నుండి బాగా అలసిపోయావు, అందుకే ఇక్కడికే తీసుకొచ్చాను, భోంచేసి తొందరగా పడుకో అని చెప్పి గౌతమి వెళ్ళిపోతుంటే గౌ అని పిలిచాడు. ఏంటి బావా అంటూ వెనక్కి తిరిగింది గౌతమి. Thank you. కొత్తగా నాకు thanks చెప్తున్నావేంటి బావా? ఏమో చెప్పాలనిపించింది. ఈ ఇంట్లో అమ్మ తర్వాత రాధిక ఉన్నన్ని రోజులు నా అవసరాలు తీర్చుకుంది. కానీ ఇప్పుడు మాత్రం అమ్మకు పని తగ్గించి దాదాపు అందరి పనులు నువ్వే చూసుకుంటున్నావు, అందుకు thanks అని నవ్వుతుంటే చిన్నగా బ్లష్ అయి తలదించుకుంది గౌతమి.
నిన్నొకటి అడగనా గౌ? అడుగు బావా. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని గోడకి ఆనుకుంటూ, నువ్వెవరినైనా లవ్ చేశావా అని కళ్ళు మాత్రం పైకెత్తి తనేం చెప్తుందా అని చూస్తుంటే అతని ప్రశ్నకి క్షణకాలం పాటు తడబడినా వెంటనే సర్దుకుని, అలాంటిదేం లేదు బావా, అయినా నీకు తెలుసుగా నేనొక తింగరిదాన్ని. అత్తయ్య నేర్పిస్తుంటే ఈ పనులన్నీ నేర్చుకుంటున్నాను. అంతేకాని నాకు లోకజ్ఞానం తెలీదు. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో ఏమీ తెలియని తింగరిదాన్ని. నేనెవర్ని ప్రేమిస్తాను? ప్రేమించిన వాళ్ళకి నేను నచ్చుతానా? అలాంటి వాళ్ళని ఇష్టపడే వాళ్ళు ఎవరుంటారు అంటుంటే ఆమె గొంతులో బాధ సాకేత్కి క్లియర్గా అర్థమవుతుంది. ఏయ్, నేనేదో సరదాగా అడిగానే, ఎందుకింత బాధపడుతున్నావు? బాధేం లేదు బావా, నేను మామూలుగానే చెప్పాను. నిజంగానే నాలాంటి వాళ్ళు ఎవరికీ నచ్చరు అని నవ్వుతూ చెప్పి వెళ్ళిపోతుంటే వెళ్తున్న గౌతమిని చూస్తుండిపోయాడు Saketh. Good evening Savi. Good morning Sudheer. ఏంటి నిద్రపోతున్నావా? నో, బుక్ చదువుతున్నాను. నువ్వు చదువుతావా? చిరుకోపంగా, అదేంటి సుధీర్ అలా అడిగావు? అంటే ఎప్పుడు చూసినా ఆన్లైన్లోనే ఉంటావు కదా, నువ్వు చదువుతావా అని డౌట్. హలో సార్, నేనొక్కసారి చదివితే చాలు, రోజంతా చదవాల్సిన అవసరం లేదు అని గొప్పగా చెప్తుంటే, అబ్బో ఏంటి నమ్మట్లేదా? నమ్మకపోతే నువ్వు ఊరుకోవుగా అని నవ్వుతూ సుధీర్ అంటే గోముగా, సుధీర్ ఓకే ఓకే కూల్, ఇప్పటి చదివే రేపటి మన భవిష్యత్తు సవి, don't neglect that. అరే మా అన్నయ్య కూడా ఇదే మాట చెప్తాడు. హా, ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇది చెప్తాడు. హా, కానీ అన్నయ్య చిన్నప్పుడు చాలా కష్టపడ్డాడు సుధీర్, మా అందరి కోసం చాలా స్ట్రగుల్ అయ్యాడు. నాన్న చనిపోయాక ఇంట్లో ప్రతి ఒక్కటి తనే చూసుకుంటున్నాడు. సరే చెప్పింది సవి. తన క్యారెక్టర్ నాకు కూడా చాలా ఇంప్రెస్ చేసింది. అందుకే తను ఎప్పటికీ సంతోషంగా ఉండాలని నేనెప్పుడూ అనుకుంటాను. Don't worry, మా చెల్లిని పెళ్లి చేసుకుంటే ఆటోమేటిక్గా హ్యాపీగానే ఉంటాడులే అని సుధీర్ అంటే, పెళ్ళనగానే సవిలో ఈ పెళ్ళవుతుందా అనుకుంది. ఏంటి మాట్లాడవు? ఏం లేదు. కాబట్టి బాగా చదువుకో. అమెరికా రావాలన్నావు కదా, బాగా చదివితే ఎంఎస్ చేయడానికి ఇక్కడికి రా, నీకు నేను హెల్ప్ చేస్తాను అని సుధీర్ అంటే మెరిసే కళ్ళతో, నిజంగానా సుధీర్? హా, thank you so much Sudheer, you're so nice అని ఎగ్జైట్మెంట్లో అని ఫోన్కి ముద్దు పెడితే విన్న సుధీర్ షాక్తో చూశాడు. ఓ గాడ్, ఏం చేశాను నేను? షిట్, సారీ సుధీర్, ఏదో ఎగ్జైట్మెంట్లో పొరపాటునా అని అతనేమనుకుంటాడోనని కంగారుగా చెప్పింది సవిత.
It's okay సవి, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి, don't worry. సరే నేనిక ఉంటాను. నేను వెయిట్ చేస్తూ ఉంటా, నువ్వు అమెరికా ఎప్పుడొస్తావా అని సుధీర్ అంటే నవ్వుతూ బాయ్ చెప్పి ఫోన్ పెట్టేసింది. నిన్ను ఇష్టపడి నువ్వు ఇష్టపడిన అమ్మాయితో నీ పెళ్లి జరిపిస్తాను అనా తండ్రి చెప్పిన మాట గుర్తురాగానే తన కళ్ల ముందు మెదులుతుంది సవిత రూపం సుధీర్కి. ఆమె రూపాన్ని తలుచుకుంటూ నవ్వుకుని తన పని చేసుకోసాగాడు సుధీర్. ఫంక్షన్ చాలా బాగా జరిగింది కదా బావా? హా. ఏమైంది అలా ఉన్నావేంటి? చిన్న బావ కంపెనీ ఎలా లీడ్ చేస్తాడోనని ఆలోచిస్తున్నావా? లేదన్నట్టు తలూపి, కష్టానికి ఫలితం ఎప్పుడూ ఉంటుంది రాధిక. వాడు కష్టపడితే దానికి రిజల్ట్ వాడిని వెతుక్కుంటూ వస్తుంది. మరింకేం ఆలోచిస్తున్నావు? ఏం లేదులే. నాకు తెలుసులే బావా, నేననే దాన్ని లేకపోతే ఫంక్షన్ ఇంకాస్త గ్రాండ్గా సంతోషంగా జరుగుండేది కదా. ఏంటి? బాధగా తలొంచుకుని, అదే బావా, ఈ 6 నెలలు నువ్వు నాతోనే ఉండాలని కండిషన్ పెట్టకపోయుంటే అని ఇక మాట్లాడలేక సైలెంట్గా ఉంటే ఆమె చెయ్యి పట్టుకుని దగ్గరికి లాగి, ఇలా నువ్వు తప్ప ఇంకెవరూ ఆలోచించరు తెలుసా? పిచ్చిదానా, ఎంతసేపు నెగిటివ్గా తప్ప క్యాజువల్గా ఆలోచించవా నువ్వు? నేను వాళ్లతోనే ఉంటున్నా ఈ ఫంక్షన్ని ఇంకా సింపుల్గా జరిపిస్తాను తప్పించి దాన్నంతకు మించి ఆర్భాటంగా జరిపించేవాణ్ణి కాదు. నేను ఆలోచిస్తుంది దాని గురించి కాదు. డైరీని గిఫ్ట్ చేస్తూ సాకేత్కి చెప్పిన నీ మాటలు చాలా మోటివేషన్గా ఉన్నాయి. నీ వయసుకు నీ మాటలకి సంబంధం ఉండదు, దాని గురించే ఆలోచిస్తున్నాను. ఆ మాటకి సన్నగా నవ్వి ఊరుకుంది రాధిక. నవ్వింది చాలుగాని నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పలేదు. నీ వయసుకి ఇంత మెచ్యూరిటీ ఎక్కడి నుండి వచ్చింది? దీనికి వయసుతో సంబంధం లేదు బావా. కొన్ని పరిస్థితులు మనిషికి తెలియకుండానే ధైర్యాన్ని, అంతకు మించిన ఆలోచనల్ని ఇస్తాయి. నా గురించి నువ్వెలా అనుకుంటున్నావో నేను కూడా నీ గురించి అలానే అనుకుంటున్నాను. నాకు అవసరం అనుకోకుండా నీ వయసుకు అన్ని బాధ్యతలు తీసుకొని వాటన్నిటినీ ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నాను. Your too good బావా అని నవ్వుతూ చెప్తే, నా బాధ్యత ఇంకా అవ్వలేదు రాధి. సాకేత్ సెటిల్ అయినట్టే. కాస్త కష్టపడితే వాడి ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఇక మిగిలింది సవిత పెళ్లి. నా చెల్లెలి పెళ్లి అంగరంగ వైభవంగా నా చేతుల మీదుగా జరిపించాలి అని సంజయ్ అంటుంటే, దానికంటే ముందు అబ్బాయిని చూడాలేమో బావా. చదువుకుంటుందిగా, ఎటు 2 years job చేస్తానంది. ఆ తర్వాత తనని ఇష్టపడి కష్టపెట్టకుండా చూసుకునేవాడికి వెతికి తీసుకొచ్చి నా చెల్లెలికి పెళ్లి జరిపిస్తాను అంటుంటే మౌనంగా చూస్తున్న రాధికని చూసి, ఏంటలా చూస్తున్నావు?
భారంగా నిట్టూర్చి, ఏం లేదు బావా, నీ చేతుల మీదుగా ఇవన్నీ జరిగేటప్పుడు బహుశా నేనుండకపోవచ్చు. నువ్వనుకున్నవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనగానే ఒక్క ఉదుటున ఆమెను దగ్గరికి లాక్కుని గుండెల్లో పొదుముకుని, నువ్వెప్పటికీ నాతోనే ఉంటావు రాధిక. అది ఏ విధంగా అనేది నేను చెప్పలేను. కానీ నాకు దూరంగా అనే మాట పొరపాటును కూడా నీ నోట్లో నుండి రానివ్వకు, అర్థమైందా అంటూనే ఆమెను ఇంకాస్త గట్టిగా హత్తుకున్నాడు. నెమ్మదిగా అతనికి దూరం జరిగి, నేను నీతో కలిసుండాలంటే మన పెళ్లి జరగాలి బావా. మన పెళ్లి మాట పక్కన పెడితే నిన్ను దూరం చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను రాధిక. నువ్వెప్పుడూ నాతోనే ఉంటావు. ఆ మాటకి నవ్వుతూ, కోర్టు మనకిచ్చిన టైంలో ఇక మిగిలింది 4 నెలలు. ఈ 4 నెలల్లో నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావో లేదో తెలీదు. ఒకవేళ చేసినా అది నీ భార్యగానో ప్రేయసిగానో లేదంటే ఏమీ లేని ఒక బాధ్యతగానో అయ్యుండొచ్చు. కానీ ఈ బంధం, బాధ్యత మధ్య నేను నీతో ఉండగలను, లేదంటే ఈ 4 నెలలు ఏదో ఒక క్షణంలో నువ్వు చూపించే ప్రేమకి ప్రతిరూపంగా నీ బిడ్డతో నేను ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతానేమో. కారణం ఏదైనా నేనున్నా లేకపోయినా నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి బావా అని ఆర్ద్రంగా చెప్తుంటే, రాధి, నేనెందుకు నిన్నిలా అతని నోటి మీద చెయ్యుంచి, కానీ నీ విషయంలో మాత్రం నేనెప్పటికీ స్వార్థంగానే ఆలోచిస్తాను బావా. నేనెప్పుడు నీ జీవితంలో ఉండాలి, నీ పక్కనుండాలి, నీ భార్యగానే ఉండాలి. నువ్వంటున్న సవిత పెళ్లి మనిద్దరి చేతుల మీదుగా జరగాలి, ఇది నా కోరిక అంటుంటే తన మాటలకి ఆశ్చర్యంగా చూశాడు. ఇది కాస్త అత్యాశ కదా బావా? మరేం పర్వాలేదు, కోరుకోవడంలో తప్పులేదుగా అని కిలకిలా నవ్వుతూ దూరం జరగబోతుంటే తను వెళ్లకుండా తన గుండెల మీదికి లాక్కుని తనతో సహా బెడ్ మీద వాలిపోయాడు సంజయ్. ఒకప్పుడు ఈ పక్కకి కూడా రావద్దు అని చెప్పావు, కానీ ఇప్పుడేమో నువ్వు పక్కన లేకపోతే ఎక్కడ నాకు దూరంగా వెళ్తావేమోనని భయంగా ఉంది రాధి, అందుకే నిన్ను వదల్లేకపోతున్నాను అన్నాడు నవ్వుతూ అతని చుట్టూ చేతులేసి రాధిక కళ్ళు మూసుకుంటే, నిన్ను నేను ఎక్కడికి వెళ్ళనివ్వను రాధిక, నువ్వెప్పుడూ నాతోనే ఉండాలి అనుకుంటూ తను కళ్ళు మూసుకున్నాడు సంజయ్.